నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన విషాద ఘటన జరిగి మూడేళ్లు గడిచిపోయాయి. వ్యూహాత్మకంగా కీలకమైన స్థానాలను ఎంచుకుని సగటు భారతీయుడే లక్ష్యంగా చేసిన ఉగ్రముట్టడి ప్రపంచాన్నే నివ్వెరపరిచింది. నాటి భీతావహ దృశ్యాలు తలుచుకున్నప్పుడల్లా వణుకు పుట్టిస్తూనే ఉన్నాయి. ఎంతో మంది బతుకులే వికలమైపోయాయి. దాయాది పాకిస్తాన్ గడ్డపై నుంచి ప్రత్యక్షంగా ఆ దేశం సహాయ సహకారాలతోనే జరిగిన ఉన్మాద కాండ అది. నాటి తుపాకీ మోతలు, రక్తపు మడుగులు దేశ భద్రత డొల్లతనాన్ని చాటితే ఇప్పటికీ సాగుతున్న దాడుల పరంపర కేంద్ర ప్రభుత్వపు నిర్లక్ష్య, ఉదాసీన వైఖరిని చెప్పకనే చెప్తున్నాయి. ఆ చేదు జ్ఞాపకాల నుంచి ఆ ముంబైకర్, ఆమ్ హిందుస్థానీ తేరుకుని భారతీయతా భావంతో తొణికిసలాడుతున్న ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తున్న తీరు మాత్రం ప్రశంసనీయం.
మూడేళ్ల క్రితం ఇదే రోజు ముంబైలో ఉగ్రవాద ఉన్మాదం రక్తపాతం పారించింది. దేశ ఆర్థిక రాజధానిని కబళించిన ఉగ్రవాదులు వందల మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నారు. యావత్ భారతదేశమే కాదు, ప్రపంచమే ఉలిక్కిపడింది. మన దేశంలో భద్రత ఎంత డొల్లో ఉగ్రవాదులు దేశంలోకి వచ్చిన తీరే చెప్పింది. ముంబై కోలుకుంటోంది. కానీ గడిచిన రెండేళ్లలో కొన్ని చోట్ల జరిగిన ఉగ్రదాడులకు మళ్లీ ఉలిక్కిపడుతోంది. అయినా గుండె ధైర్యంతో పదం పదం కలిపి మనోధైర్యంతో అడుగులు వేస్తున్న ముంబై వాసుల ఆత్మస్థైర్యం యావత్ భారతదేశానికి కొండంత ధైర్యాన్నిచ్చింది.
In every situation, there is something where a civilian can do. And now why civilian must do? Because at the end of the day, every attack is there on a common person, common person like you and me and everyone out there walking on the street down there. So we need to understand, we need to learn, we have to adopt the situation.
You do not feel all that safe uh, when you are on the streets. There was a time in life when you could come on these very streets really late in the night, but now you do not really feel uh, safe.
Right now, the situation we are facing that we are letting the terrorists enter our country.
Why so? And the other situation is after coming, we start panicking, we start running. Instead of the, those two hundred who start who ran uh, away from them, if they have they had attacked on the terror, on one terrorist which had a gun, uh, we would be safe, right, uh, safe and Taj would be safe. Uh, the terrorists should uh, should know what we are.
కేవలం సైన్యం వద్ద మాత్రమే ఉండే అత్యాధునిక ఆయుధాలతో విరుచుకుపడిన పాకిస్తానీ ఉగ్రవాదులు భయానక వాతావరణం సృష్టించారు. జరుగుతుందేంటో తెలుసుకునే లోపే తుపాకీ గుళ్లవర్షం కురిపించారు. రక్తపుటేర్లు పారించారు. దొరికిన వారిని దొరికినట్లు కాల్చి చంపారు. మూడు రోజుల పాటు కొనసాగిన ఆ నరమేధంలో భద్రతా సిబ్బంది సహా నూట డెబ్బై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మూడు వందల ఎనిమిది మంది క్షతగాత్రులయ్యారు. కర్తవ్య నిర్వహణలో ప్రాణాలు కూడా లెక్క చేయని అశోక్ కామ్టే, విజయ్ సలాస్కర్, మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్, తుకారం ఒబ్లే వంటి నిబద్ధత గల భద్రతా సిబ్బంది బలిదానాలు మరవలేనివి. దాడిలో అమరులైన పోలీసులందరికీ ముంబై వాసులు ఘన నివాళి అర్పించారు. దాడులు జరిగిన రోజున ఒక్కటే సందేహం, ముంబై మళ్లీ కోలుకుంటుందా? మూడు రోజుల్లో చెల్లా చెదరైపోయిన ఆ మహానగరం ఆత్మస్థైర్యం కూడకట్టుకోగలదా? ఆర్థిక వ్యవస్థకు చుక్కానిలాంటి ముంబై భవిష్యత్తుపై మరెన్నో నీలినీడలు. దాడులు ఆగిన తర్వాతి రోజు నుంచే ఎవరి విధులకు వారు హాజరైన ముంబైకర్లు నెలలోపే తిరిగి తెరుచుకున్న టాటా తాజ్ హోటళ్లు ఉగ్రవాదుల ఉన్మాదాల చేష్టలకు చెంపపెట్టు. ఉగ్రవాద దాడుల్ని ఎదుర్కోవటంలో విఫలమైన విభాగాల్లో ముంబై ఉదంతం తర్వాత కొన్ని మార్పులొచ్చాయి. కీలక నగరాల్లో ఎలాంటి సందర్భాన్నైనా క్షణాల్లో ఎదుర్కోగల క్విక్ ర్యాపిడ్ యాక్షన్ బృందాలు ఏర్పాటయ్యాయి. ఢిల్లీకి మాత్రమే పరిమితమైన ఎన్ఎస్జీని మరో ఎనిమిది నగరాలకు విస్తరించారు. ముంబై భద్రతా వ్యవస్థ కూడా కళ్లు తెరుచుకుంది. నగర రక్షణకు తీసుకోవాల్సిన చర్యలపై నియమించిన రామ్ ప్రధాన్ కమిటీ చేసిన చాలా సూచనలను ముంబై సర్కార్ అమల్లో పెట్టింది. దాడులను తిప్పికొట్టేందుకు ఫోర్స్ వన్ పేరుతో మూడు వందల యాభై మందితో అత్యున్నత కమాండో వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇందుకు ఏటా పదిహేడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. నగర తీరంలో మత్స్యకారులతో జల రవాణాను తీర్చిదిద్దింది. నిందితులను పాక్ ఇతర దేశాల నుంచి దేశానికి తీసుకొచ్చే ప్రయత్నాల్లోనూ చెప్పుకోదగ్గ పురోగతే సాధించారు. అమెరికా అదుపులోని హెడ్లీని ప్రశ్నించే అవకాశం దక్కించుకోవడం, పాక్ను దోషిగా నిలబెట్టడంలోనూ కొన్ని సానుకూల ఫలితాలే వచ్చాయి. అయినప్పటికీ ఇదంతా ఉగ్రవాదుల వల్ల గాయపడిన వారి మనసులకి ప్రథమ చికిత్స మాత్రమే.
చాలా సమస్యలు ఇప్పటికీ అపరిష్కృతంగానే ఉన్నాయి. తీవ్రవాద వ్యతిరేక బృందం ఏటీఎస్కి ఏడు వందల ముప్పై రెండు మంది అధికారులు అవసరం. కాగా రెండు వందల ఎనభై మూడు ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. అప్రమత్తత విషయంలో ముంబైలోనే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో లోపాలు. ఫలితంగానే మళ్లీ మళ్లీ ఉగ్రవాదులు పంజా విసురుతూనే ఉన్నారు. ముంబై దాడులు జరిగిన ఏడాదిన్నరకే విచారణ పూర్తి చేసిన న్యాయ వ్యవస్థ మరో సంచలనం సృష్టించింది. కసబ్పై న్యాయబద్ధంగా, చట్టపరంగా అన్ని ఆరోపణలను నిరూపించటానికి పదిహేడు నెలల సమయం పట్టింది. ప్రత్యేక న్యాయస్థానం అతణ్ణి ఉరికంబం ఎక్కించాలని తీర్పు చెప్పింది. దాడి జరిగి మూడేళ్లవుతున్నా నేరస్తులకు శిక్ష అమలు చేయకపోవడంపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారత ప్రభుత్వం అతడి రక్షణ కోసం పదహారు కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు చేస్తోంది. అంతేకాదు, ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన భద్రతా సిబ్బంది బంధువులకు మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఇంకా నెరవేర్చలేదు. పరిహారం చెల్లింపు సహా ఇల్లు నిర్మించి ఇస్తామని, పిల్లల చదువులకు అయ్యే ఖర్చును భరిస్తామన్న సర్కారీ మాటకు కూడా మూడేళ్లు నిండాయి. దాడిలో తమవారిని కోల్పోయిన కుటుంబ సభ్యులు, అవయవాలు కోల్పోయిన బాధితుల దీన గాథలు కళ్లు చెమరుస్తాయి.
मुख्यमंत्री का मिला है या प्रधानमंत्री कार्यालय का थोड़ा फंड मिला है, लेकिन भारत सरकार का और मेडिकल ट्रीटमेंट, नौकरियां, परमानेंट पुनर्वसन यह अभी तक नहीं हो रहा है। उनके प्रति उदासीनता, इसके कारण अब आज दुखित पीड़ित होकर हम मंत्रालय की ओर जा रहे हैं।
स्कूल का खर्चा उठाती, पूरे जो रिक्शा का भाड़ा, किताबों का खर्चा पूरा ताज होटल वाले उठाते, मेरा खर्चा पूरा।
अच्छे कैसे आदमी को ऐसा करा। हमारे तमन्ना उसको पहले खल्लास करने का है, उसको फांसी देना ही देना है इसको।
ముంబై దాడుల సూత్రధారి ఐఎస్ఐ ఇప్పటికీ కుట్రలు పన్నుతూనే ఉందని భారత నిఘా వర్గాలు చెబుతున్నాయి. ఖలిస్తాన్, ఎల్టీటీఈ ఉగ్రవాద సంస్థల ద్వారా ఐఎస్ఐ దాడికి యత్నిస్తున్నట్లు, వారికి లష్కరే తోయిబా ద్వారా శిక్షణ ఇప్పిస్తున్నట్టు సమాచారం. పాకిస్తాన్లో భారత్ లక్ష్యంగా నలభై రెండు ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు కొనసాగుతున్నట్లు భారత సైన్యం తాజా అంచనాలు చెబుతున్నాయి. ముంబై దాడుల తర్వాత పాక్ దృక్పథంలో మార్పులు రాలేదనే నిఘా వర్గాలు చెబుతున్నాయి. ముంబై దాడుల విషయంలో పాక్ ఎలాంటి చర్యలు చేపట్టలేదనే విమర్శలపై పాక్ నేతలు ఇప్పటికీ పాతపాటే పాడుతున్నారు.
Lakhvi was arrested और अभी भी वो जेल में है और बड़ा सीनियर मेंबर है उस ऑर्गेनाइजेशन का। जहां तक हाफिज सईद का है, हाफिज सईद के खिलाफ कोई एविडेंस नहीं दी गई, वो जेल में हम नहीं रख सके। Give us evidence. जब अगर एविडेंस देंगे, अगर हम सात बंदे पकड़ के उनको ट्रायल कर सकते हैं या कोई टेररिज्म को प्रमोट करने के लिए कोई बात करेगा तो मैं वादा करता हूं हम दोबारा केस रजिस्टर करेंगे।
Well, we are still waiting for Pakistan uh, to act decisively to, to bring to justice Of those perpetrators of uh, that uh, mindless violence that was unleashed on Mumbai. So, I think uh, the evidence which has been provided by the Ministry of uh, uh, Home Affairs, I think uh, would be sufficient uh, for any normal civilian court.
ప్రధాని మన్మోహన్ సింగ్ పాకిస్తాన్ ప్రధాని యూసుఫ్ రజా గిలానీ శాంతి కాముకుడని అభినందించి స్నేహహస్తం చాచినా దాయాది దేశ సైన్యం, ఐఎస్ఐల ఆలోచనలు వేరుగా ఉన్నాయన్న విషయం అర్థమవుతూనే ఉంది. ముంబై దాడుల తర్వాత భారత్లో దాడుల పరంపర కొనసాగింది. కాబూల్లోని భారత రాయబార కార్యాలయంపై దాడి జరిగింది. పూణేలో జర్మన్ బేకరీ దారుణం, ఈ ఏడాది మే నెలలో ఢిల్లీ హైకోర్టు బాంబు ఘటన, వీటన్నిటికీ పాక్ ప్రేరేపిత ఉగ్రవాదమే కారణమని భద్రతా దళాలు చెబుతున్నాయి. భారత్కు ఉగ్రవాదుల వల్ల ఎన్నో గాయాలు తగులుతున్నాయి, ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా ఆత్మస్థైర్యంతో జీవనం సాగిస్తున్న నేటి భారతీయుడి మనో నిబ్బరాన్ని ప్రశంసించకుండా ఉండలేం. ముఖ్యంగా మానని గాయానికి ధైర్యమనే మందేసి నిదానంగా ముందుకు సాగిపోతున్నారు ముంబైకర్లు.